సాయంత్రం క్లాస్కి పోయి ఇంటికి వస్తప్పుడు సడన్ గా చూస్తే మా ఇంటికాడ ఒక తాంబేలు అయితే ఉండనమాట. ఈ తాంబాలు ఎక్కడి నుండి వచ్చిరా నాయనా అని మా పాపను అడిగితే అప్పుడు నాకు తెలిసిన విషయం ఏమిటంటే మా అమ్మ అయితే మా ఎవరు ఊరికి పోయినప్పుడు తాంబలు అయితే బయటకు అయితే వచ్చిందనమాట. అందుకోసమే పట్టుకుని అయితే వచ్చింది. ఇక సరేలే ఇదైతే ఒంటరిది అయిపోయింది, ఇంకా దీని అయితే మనమే చూసుకుందాం అనుకున్నా. ఇంకొక తెలిసిన విషయం ఏమిటంటే ఈ తాంబాలు ఇంటికాడ ఉంటే మంచిదంట. ఇక సరేలే సాయంత్రం ఆరు నలభై అయితే అవుతుంది, ఇంక డ్రమ్ములు అయితే ఇడిద్దాం అనుకుని కలిసి డ్రమ్ములు అయితే ఇడిచేసిన. రాత్రి అయితే నాకు ఒకటే టెన్షన్, ఇంటికి అది ఏమైనా తినేదా లేదా తినేదా లేదా తినేదా లేదా అని. ఇంటికి అది ఏం చేస్తా చూద్దాం అయితే అనుకున్నా. తీరా డ్రమ్ము కాడికి వెళ్ళి చూస్తే దాన్ని చూడగానే నాకైతే ఫుల్ పాపం అనిపించింది. ఎందుకంటే అది ఇంటికి ఏమైనా తినేదా లేదా అని. మీకు ఈ రాత్రి ఏం కనపడుతుంది ఏం లేదు గుడ్లు, కానీ నేను బాగా అబ్జర్వ్ చేస్తే లోపలికెళ్ళి సన్న సన్న గుడ్లు అయితే ఇడుస్తుండది. అట్లా నీటి నుండి గుడ్లు బయటికి దాను దీనికి ఇంతకు ఊపిరి ఆడుతుందా లేదా అనుకో ఏంటి. అప్పుడే నాకు ఒక ప్లాన్ వచ్చి కాసి ఈ రాయిని డ్రమ్ లో పెడితే దీని మీద వచ్చి కూర్చుంటదిలే అనుకుని కాసి ఈ రాయి తీసుకేసి దాంట్లో అయితే వేస్తున్నా. ఈ రాయిని అయితే ఒక్క శాతం లేపు నీకు అయితలేదు, అందుకోసమని మళ్ళీ ఆకాసి విడి అయితే వేస్తా. అంతవరకు ఆగండి కొంచెంసేపులో. రాయి అయితే నీట్ గా పెట్టేసిన తర్వాత ఈ విధంగా అయితే ఉంది. అదైతే కాకపోతే ఏమో గానీ మరి కొంచెంసేపు అయిన తర్వాత మరి అది నీళ్ళలాకే పోయింది. దాన్ని పాపమానం చేసి ఇది విధంగా చేస్తుంది. సరేలే ఇంక ఉంటే వండుకోకాని కాసని దీనికైతే ఫుడ్ అయితే పెడదాము. కాకపోతే ఏం ఫుడ్ పెట్టాలో అర్థమైతలేదు. ఫస్ట్ అయితే ఈ డ్రమ్ముని దాని ఇంటిలాగా మార్చి అప్పుడైతే దీనికి ఫుడ్ అయితే పెడదాము. నాకు అప్పుడే మా ఇంటికాడే ఈ మేత జొన్న సెట్లు అయితే కనపడనమాట. ఈ జొన్న సెట్లు వేసుకొని తింటది అనుకుంటా ఆల్మోస్ట్లీ. కాకపోతే ఏం తింటది ఏం లేదు నాకైతే గుర్తులేదు, చూడాలి మరి వేసిన తర్వాత. ఈ జొన్న సెట్లు అయితే మేత నేను కాడ కొంచెం మధ్య మధ్యలో అయితే ఇరిచిన అనమాట. ఏడైతే మెత్తుకుంటది ఆడ తిన్నిక. ఇవి కాకుండా మరి పక్కన ఏమైనా ఉండవా అని చూస్తామని చూస్తే ఇంక ఏం లేకుండా ఇవి తప్పితే ఇంకా కావాల్సింటే ఇంట్లో ఏమైనా తెచ్చి కాసి వేద్దాంలే అనుకున్నా. ఈ విధంగా అయితే మొత్తం సన్నగా ఇరుసుకుని కాసి ఒక్కోటి ఇరుసుకుని కాసి పెట్టుకున్నా. ఇప్పుడైతే దీన్ని తీసుకుని వెళ్ళి కాసి నీట్ గా డ్రమ్ముకి అయితే ఒక సైడ్ కి అయితే పెడదాము. ఎందుకంటే దీన్ని ఇంటిలాగా మార్చాలి కాబట్టి. నేనైతే ఇప్పుడైతే ఈ రా సైడ్ ఉండ కదా, ఈ రా సైడ్ అయితే పెట్టేస్తా, ఎందుకంటే చూడడానికి బాగుంటది కాబట్టి. ఇప్పుడైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట చూడడానికి అయితే. చూసుకున్నట్టయితే మీకు కూడా బాగా పడుతుంది, ఎందుకంటే మస్తు పెట్టినాము కాబట్టి. మీకు కన్నా చూడనీకి ఎట్లా అనిపిస్తుందో, బాగా అనిపిస్తుందో బాగా అనిపించట్లేదో కింద కామెంట్లు అయితే చెప్పండి. ఇప్పుడైతే ఇంట్లోకి పెట్టేసి తాంబాలకి ఫుడ్ ఉంటది అదన్న అయితే తీసుకుని వద్దాము. మా ఇంట్లో ఏముంటది మీరు చూసుకున్నట్టయితే మా ఇంటి వాళ్ళు చూస్తే ఎంత ప్రశాంతంగా అనుకున్నారు లైన్ అయితే. కాకపోతే నాకు ఒకరికే టెన్షన్ అనమాట, దానికి ఏమైనా పెట్టాలని. మా ఇంట్లో ఏముండవని చూసి కొన్ని బుడ్లు అయితే కనపడవు అనమాట. ఇవైతే సేన్లు వేస్తారు కదా అట్లాంటి బుడ్లు అనమాట ఇవైతే. నేనైతే వీటిని అయితే కొన్ని అయితే తీసుకున్నా. మరి అలాగే ఏముండవని చూస్తే కొన్ని టమాటాలు అయితే కనపడవి. ఆ దాంట్లో రెండు టమాటాలు అయితే వేసుకున్నా. ఈ రెండు టమాటాలు తీసుకున్న తర్వాత ఈ ఉల్లిగడ్డలు అయితే కనపడవు అనమాట. ఈ ఉల్లిగడ్డలు తింటది లేదు నాకైతే గుర్తులేదు, అయినా ఒకటైతే తీసుకున్నా. టోటల్ గా మన తాంబాలకు పెట్టే ఫుడ్ ఐటమ్ అయితే ఇదనమాట. ఇంకా ఏం కావాలా అని ఆలోచన చేస్తే ఇక్కడ కొంచెం సైడ్ కి అన్నం అయితే ఉందన్నమాట. ఈ అన్నం కానీ తీసుకుని అయితే వెళ్దాము. అంతకన్నా ముందు వీటిని అయితే నీట్ గా అయితే కట్ చేసుకుందాం ఒక్కోటి. నేనైతే ఒక్కోటి అయితే నీట్ గా ఈ విధంగా అయితే ఒక్కోటిని చీలుస్తున్నా. ఇట్లా మొత్తం వచ్చేసి ఈ విధంగా నీట్ గా అయితే చేసుకున్నా. ఇప్పుడైతే ఇక్కడ సైడ్ కి అయితే ఇప్పుడు అన్నం అయితే ఉందన్నమాట. ఈ అన్నం కానీ తీసుకుందాం ఒకసారి. ఇప్పుడైతే నేనైతే వీటిని తీసుకుని కాసి తాంబలకి అయితే వేసేస్తా ఫాస్ట్ బై. తర్వాత మరి వెళ్ళగానే ఫైవ్ కాసి వేసి అయితే వస్తాము. ఇప్పుడైతే నేనైతే తాంబాలు ఉన్న డ్రమ్ములకైతే వీటిని అయితే వేస్తున్నాను అనమాట. నీట్ గా వేసిన తర్వాత అయితే తింటదా లేదా గుర్తులేదు, కొంచెం చూసిన అనమాట తింటదా లేదా అని కాసి అని. అయినా ఏమి శబ్దమే చేస్తలేదు అయితే. ఇంకా కాస్త ఈ టైం కూడా తెచ్చుకా చేద్దాము. ఏమో టైం అయితే పదహైదు నలభై అయితే అట్లా అవుతుంది.
ఇప్పుడైతే నేనైతే నా చేతిలో అయితే అన్నం అయితే ఉండదన్నమాట. ఇప్పుడు నా చేతిలో ఉన్న అన్నం అయితే దాంట్లోకి ఇది వేస్తా. కాకపోతే ఒకే దాంట్లో వేసేట్లను మొత్తం సుత్తమొత్తం అయితే వేస్తా.
మరి తర్వాత వచ్చేసి బుడ్లు అయితే వేసాను అనమాట. ఒక్కోటి అన్ని నీట్ గా ఈ విధంగా వేసిన తర్వాత ఇప్పుడైతే ఫస్ట్ ఒక నోటి నిండా నీళ్ళు తీసుకుని కాసి ఫస్ట్ సైల్ అయితే కడుక్కుందాము. ఈ విధంగా సై నీట్ కడుక్కున్న తర్వాత మళ్ళీ చూసాను అనమాట, తింటదా లేదా మనం కాసి అని. అయినా కూడా ఏం తింటలేదు ఇదైతే.
ఇక
ఇక సరేలే ఇంకా ఉంటూ అనుకోకు చూద్దాం, ఇంకా మనం కొంచెం దవ్వు పోయినాక తింటుందేమో అనుకున్నా, చూద్దాం. మరి నేనైతే ఇక్కడ ఇంకా దవ్వు అయితే వచ్చినమాట. ఇల్లు గిల్లు అన్ని తొలగేసి ఏం తింటుందో ఏం లేదో దానికోసం ఈ విధంగా చేస్తే అసలు ఏం తింటలేదు అది. నాకైతే అప్పుడు ఒక ఆలోచన వచ్చి కాసి కొంచెంసేపు అయిన తర్వాత మరి దాని దగ్గరికి వెళ్ళి చూద్దాం అనుకున్నా. మళ్ళీ వచ్చి తీరా చూస్తే ఒక్క ముక్కగాని ఏం అసలు తింటలేదు, శబ్దం అని చేస్తలేదు. నాకైతే ఇదన్నీ ఇలా చూసినప్పుడు దీనికి ఏమన్నా అయ్యేదినా అనిపించింది. మరి దీన్ని అసలు తింటుందా లేదు ఈ ఫుడ్ అనుకున్నా. ఇక సరేలే ఉంటూ అనుకోకు, ఇంక సరే పొద్దున్న లేచిక చూద్దాము, అప్పుడు అందుకని తింటాలే అనుకున్నా.
One eternity later.
ఇదైతే రెండో రోజు అనమాట. పొద్దుగాల పొద్దుగాల లేచి కాసి ఇప్పుడు నాకు అయితే ఒకటే టెన్షన్, ఇంతకీ ఫుడ్ తినేదినా లేదా తినేదినా లేదా అని.
రండి
అంటే ఇప్పుడు వెళ్ళకేసి అయితే చూద్దాం ఏమన్నా తినేదా లేదా అని కాసి అని. ఇంట్లో నుండి బయటికి పోత పోత నాకైతే తిట్లయితే వస్తుండవి, ఎవడు డ్రమ్ములు అదేసింది రాయేసింది అది ఇది అని కాసి అని. మా అమ్మ అయితే మా అమ్మ అయితే ఫుల్ తిడుతున్నది. ఏం చేయాలో అర్థం కాక మరి పైకేసి చూద్దాం తినేదా లేదా అని కాసి అని చూస్తే ఒక్క ముక్కగా తినలేదన్నమాట. దీని దరిద్రంకి వచ్చి నాకు వచ్చినట్టుంది. ఫస్ట్ అయితే తేమలను బయట తీసుకొచ్చి తర్వాత అయితే డ్రమ్ కడుగుదాము, లేదంటే ఇట్లే ఉంటా మా ఇంటికి అట్లే దింగలైతే వస్తావు నాకైతే. ఈ పెండ పెట్టిన వల్ల నేను ఇంత దింగలు తిన్నా నాకైతే అసలు అర్థమవుతుంది. ఇంట్లో బూతులు కదా బూతులు వస్తున్నావు నాకైతే. దీన్ని ఇక దీన్ని ఏం చేయలేక కింద అయితే ఎడిసికేసి మనం అయితే ఇప్పుడైతే డ్రమ్ అయితే కడుగుదాము, ఎందుకంటే అది మన పని కాబట్టి, ఎందుకంటే మనమే ఈ పని గలీజ్గా చేసినాము. నానైతే ఇప్పుడు నీట్ గా డ్రమ్ అయితే కడిగేసి దీన్ని తీసుకుని కాసి బాత్రూమ్ కి అయితే వెళ్ళాను అనమాట. ఎందుకంటే ఇది కొంచెం స్వేచ్ఛగా తిరగాలని కాసి. ఇక మనం మాటలు పెట్టుకుంటేనే బాత్రూమ్ కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఇంకైతే ఇడిద్దాం దీన్ని, ఇడిసికాసి కొంచెం స్వేచ్ఛగా తిరిగిపోతాం దీన్ని అయితే.
తాంబలు ఇంకా ఈడిసింటి సుంతున్నాను, ఎక్కడ దొరుకుతుంది ఇదెల్లా మునుకొచ్చి అయినా కూడా ఎక్కడ దొరుకుతుందా? ఏయ్ అమ్మా దొంగదానా రా, నేను చూసుకుంటా దాలి మంచిగా. అమ్మా దా దా ఏయ్ నీ అమ్మ పాప మన దీని అమ్మ దీన్ని ఇడిస్తే ఇట్లా చేస్తా చూడ. నువ్వు నా జబకి రేడి బాత్రూమ్ కావాలా, నేను మంచిగా చూసుకుంటాను, అర్థమేనా? దీని అమ్మ ఎక్కడెక్కడ పోద్దాం, అర్థమైనా? ఇప్పుడు ఇంటికి పోదాం, టైం అయినా క్లాస్కి పోవాలా. నాకు మాఫ్షీర్ అన్న మెద్దన్న మనం వస్తప్పుడు ఫుడ్ తీసుకుని వస్తాను అంతేకా. దీనికి ఏం ఫుడ్ పెట్టాలి ఇంకోటి అర్థమవుతుంది నాకు. యూట్యూబ్లో ఫస్ట్ చూస్తా, యూట్యూబ్లో ఫస్ట్ ఏం ఫుడ్ పెడతానని చూసి తెస్తా. పారిపోతుండ నా దగ్గర దొంగ పాడక. ఫునికి ఫునికి చాలా ఊరికి నడిస్తే తప్ప అనుకుంటే మరదకి లాస్ట్కి షాక్ అవుతుంది వాడు అడమాట మీదే.
అలా చూసుకున్నా వస్తే దొరకక పోదామా, నా క్లాస్ టైం అవుతుంది. దీన్ని ఇంటికాడ పడేసుకేసి క్లాస్ నుండి వస్తే అప్పుడు ఫుడ్ తీసుకుని వస్తుంది. అప్పుడు మరి వీడియో స్టార్ట్ చేస్తా. ఎక్కడ పోతావులే నువ్వు, ఎక్కడ పోతావురా, ఏం చేస్తాం రా నిన్ను, ఏం చేస్తాం రా, కొండెరుపురా నువ్వు, నువ్వు దొరికినావు మా చేతులకి. ఇంకా దీన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటికాడ ఎలా కాకపోతే దీనికి అంతా ఏర్పాటు చేస్తాను మంచిగా, ప్లేస్ ఉండడానికే కానీ కట్టడం అన్ని ఏర్పాటు చేస్తాను. ఏర్పాటు చేసి ఎయిర్పోర్ట్ పైన పోయి ఎయిర్పోర్ట్ కాదు ప్లాన్ చేస్తాను దీన్ని ఎట్లా దీన్ని ఎట్లా చూసుకోవాలని. ఇంకోటి ఇది ఆడదే మొగదేనా అది కూడా ఎట్లా చేయాలా, ఆడదే మొగదే అని ఆడదే మొగదే అని ఎట్లా కండబెట్టాలి, దీన్ని దాన్ని ఎట్లా గుర్తించాలి అనే గురించి కొంచెం మీరు కింద కామెంట్లు చేస్తే కొంచెం మంచిది. ఇది ఆడదే మొగదని దీనికి కొన్ని ఏమైనా పాయింట్స్ ఉంటే చెప్పండి. మరి వచ్చే నెక్స్ట్ వీడియో అలా దీని ఫుడ్ది అలాగే దీన్ని ఎట్లా పెంచాలా అని చెప్తాను. ఫుడ్ రేపు తెచ్చి తింటానే చూద్దాము. అంతా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఒకవేళ మీకు ఇట్లా దొరికింటే, ఒకవేళ మీ ఇంటికంటే ఎవరైనా తెచ్చింటే నాకు కామెంట్ చేయండి, నా గురించి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తా. ఉంటా, బాయ్.